హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయ, మీ పాప ఎక్కడుంది, నాకు తొందరగా చూపించండి అని అడుగుతూ, మా పాపకు ఇంతకు ముందు పేరు పెట్టినప్పుడు ఆ పేరు మొదటగా నేనే పలికానమ్మా. నా కూతురు పేరేంటో తెలుసా? అక్షయ అని అవని చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ మాత్రం షాక్ అయిపోతూ ఏమంటున్నారు మేడం అని అడుగుతూ ఉండగా, అవునమ్మా, అనుకోకుండా మాకు పరిచయమైన ఈ అక్షయే మా కూతురు అని అవని చెప్తూ ఉండగా, ఒకనాడు నన్ను ఎద్దుబారి నుండి కాపాడిన ఈ అక్షయే మా కూతురు అని శ్రీధర్ కూడా చెప్తూ ఉండగా, మేము దత్తత తీసుకున్నామనుకున్న ఈ బిడ్డే మా కూతురు. ఇంతకాలం మా కళ్ళ ముందే మా కూతురుంటే గుర్తించలేకపోయాం. ఈ నిజం మాకు కొద్ది రోజుల ముందే తెలిసినా ఈ నిజం నీకు చెప్పుకోలేకపోయామమ్మా. అందుకు కారణం ఏంటంటే అని స్వామీజీ గారు అక్షయ నిన్ను అమ్మా అని పిలిచిందంటే నీకు ప్రాణగండం ఉందమ్మా అని చెప్పిన మాట అవని అక్షయకి వివరించి చెప్తూ ఉండగా, ఇదంతా కళా నిజమా అన్నట్టుంది కదమ్మా, ఇది ముమ్మాటికి నిజమమ్మా. అవునమ్మా, నా జాతకంతో పుట్టిన నా మనవరాలివి నువ్వేనమ్మా అని ప్రసాదరావు వేదవతి చెప్తూ ఉండగా, అంతలో పెద్దరాజు అమ్మోరు తల్లి నువ్వెక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు అని పెద్దరాజు చాలా హ్యాపీగా అంటూ ఉండగా, నేను మీ బిడ్డన ఎంత అదృష్టవంతురాల్ని అని అక్షయ అవనిని చాలా హ్యాపీగా హక్ చేసుకుంటుంది. ఇక అందరూ సంతోషపడుతూ ఉంటారు. నిహారిక, కిట్టు, సౌరి మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక అక్షయ, మీ వంటి వారికి బిడ్డనై ఉంటే బాగుండేది అని ఎన్నోసార్లు అనుకున్నాను. నిజంగానే మీ బిడ్డను అవుతాను అని కల్లో కూడా అనుకోలేదు. కుటుంబం ఇంత పెద్ద కుటుంబం నాకు శాశ్వతంగా ఉండిపోవాలి అని ఆ అమ్మవారిని వేడుకున్నాను. ఆ విధంగానే కరుణించింది. నేను కొలిచిన అమ్మవారు ఇంతకాలానికి నాకు న్యాయం చేసింది. సుజాత గారు ఎదురు పడకపోయింటే నేను మీకు శాశ్వతంగా దూరం అయిపోయి ఉండేదాన్ని అని అక్షయ చెప్తూ ఉండగా, అసలు నువ్వు ఆ హైవే పైన ఎందుకున్నావమ్మా అని అవని అడగగానే, రాధాకృష్ణ గారికి నా వల్ల ప్రాణాపాయం జరిగింది కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అనుకున్నాను. బయటికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే అని చెప్పేసంటూ ఇక అక్షయ బయటికి వెళ్ళిన దగ్గర నుంచి లారీ డ్రైవర్లను కలిసి వాళ్ళతో పాటు ముంబై బయలుదేరినాక దారిలో ఏం జరిగిందో చెప్తూ ఉంటుంది. దారిలో అలా వాళ్ళు వెళ్తూ ఉండగా అక్షయతో పాటు వెళ్ళిన దైవ సర్పం డ్రైవర్లు ఎదురుగా ఉన్న అద్దం మీదకి వచ్చేసి వాళ్ళని భయపెడుతూ ఉంటుంది. ఇక ఆ పామును చూసిన ఇద్దరు షాక్ అయిపోతూ, ఎప్పుడూ లేని ఇలా ముందుకు వచ్చి బుసలు కొడుతుంది ఏంటన్నా, ఏదో పగబట్టినట్టు వచ్చింది. ఆ పిల్ల అమ్మోరు తల్లిలా ఉండటం కాదు, అమ్మోరు తల్లి కృప ఉన్నట్టుంది. అయితే ఖచ్చితంగా మనల్ని చంపడానికే వచ్చినట్టుంది. మనిద్దరం దిగేసి పారిపోదాం పద అని లారీ ఆపేసి ఇక ఇద్దరు కిందికి దిగి పాము పాము అని అరుస్తూ భయంతో పారిపోతూ ఉంటారు. అక్షయ వాళ్ళని చూసి ఆగండి అంకుల్ అని పిలుస్తున్నా కూడా వాళ్ళు భయంతో పరుగులు పెడుతూ ఉంటారు. ఇక దాంతో అక్షయ లారీ దిగి ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎటు వెళ్ళాలి అని చుట్టూ దగ్గర చూస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అలా జరిగిన కథ మొత్తం అవని వాళ్ళకి చెప్పి ఆ విధంగా పాము పాము అంటూ పారిపోయారు. ఏం చేయాలో తెలియక నేను నడి రోడ్డు మీద నిలబడిపోయాను. ఆ సమయంలో సుజాత గారు నన్ను కాపాడారు అని అక్షయ చెప్తూ ఉండగా, నువ్వు ఈ ఇంటి నుంచి దూరం అయిపోవడం ఇష్టం లేకే ఆ అమ్మవారే పాము రూపంలో వచ్చి నిన్ను కాపాడింది. అయినా ఈ ఇంటి వారసురాలు ఇంట్లో ఉండకుండా ఎక్కడికి పోతుందిలే అని సుజాత అంటూ ఉంటుంది. ఇక వేదవతి, ఏమండి మీరు అన్నట్టు ఆ భక్తురాల్ని ఆ అమ్మవారు ఈ సుజాత వల్ల రప్పించుకుందండి అని అంటూ ఉండగా, సరైన సమయంలో ఎంతో మేలు చేసావు సుజాత అని ప్రసాదరావు అంటాడు. ఎన్నో పెద్ద పెద్ద గండాలు పక్కకు జరిగిపోయాయి, ఇక మీదట ఆనందాలే తప్ప ఆవేదనలు ఆందోళనలు ఉండవు అని వేదవతి అంటుంది. ఇలా జరుగుతుందని ఊహించుంటారు కదా నిహారిక అని పెద్దరాజు అడుగుతుండగా, అందుకే ఇద్దరికి మాట పడిపోయింది అని వసంత్ అంటూ ఉండగా, ఈ ఇంటి వారసురాలు వస్తే అందరితో పాటు మాకు ఆనందమే కదా, ఎందుకు మమ్మల్ని ఆడిపోసుకుంటారు అని నిహారిక అంటుంది. ఇదిగో మనకు మనకు మధ్య చిన్న చిన్నవి ఏవేవో ఉంటాయి, అందుకని వాటిని అన్నిటికీ ఆపాదిస్తామా ఏంటి అని కిట్టు అంటుంటే, ఇక నుంచి అందరం కలిసిమెలిసి ఉందాం అని శౌరి అంటుంది. ఆ ఈ డైలాగులు నీకు సెట్ అవ్వవులే అని పెద్దరాజు అంటుంటే, పంచులు వేసింది చాలే ఇల్లరకం అని శౌరి అంటుంది. ఇక వేదవతి, అక్షయ ఇదంతా నీ కుటుంబం, ఈ ఇంట్లో అందరితో పాటు నీకు సమాన హక్కులుంటాయి, చెప్పాలంటే అందరినీ మించి ఓ వాటా ఎక్కువే ఉంటుంది. ఇక మీదట నీకు ఎటువంటి అవమానాలు ఉండవు, అందరితో సరిసమానమైన గౌరవం ఉంటుందమ్మా, ఇక నువ్వు అందరినీ వరుసలతో పిలవచ్చు అని వేదవతి ప్రసాదరావు చెప్తూ ఉండగా నిహారిక, శౌర్య, కిట్టు ముగ్గురు కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటారు. అంతలో అవని ముందు పెద్దవారిని పిలువు, వెళ్ళమ్మా వాళ్ళకి దండం పెట్టు అని అవని చెప్పడంతో వెంటనే అక్షయ వేదవతి ప్రసాద్ దగ్గరికి వెళ్లి, తాతయ్య నానమ్మ నన్ను ఆశీర్వదించండి అని అక్షయ ఆశీర్వాదం తీసుకోగానే, ఇప్పుడు మీ అమ్మానాన్న దగ్గరికి వెళ్ళు అని పెద్దరాజు చెప్తూ ఉండగా, ముందు మీ అందరి ఆశీర్వాదం కావాలన్నయ్య, వెళ్ళి తల్లి అని అవని చెప్పగానే ఇక అక్షయ వసంత పెద్దరాజు దగ్గరికి వెళ్లి, మామయ్య అత్తయ్య నన్ను దీవించండి అని వాళ్ళ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకొని రాధాకృష్ణ దగ్గరికి వెళ్ళగానే, నీ నమస్కారాలేమి నాకొద్దు అని కోపడుతూ ఉంటాడు. మీ విషయంలో నేను ఏ తప్పు చేయలేదు పెద్దనాన్న, అయినా మీరు నా వల్లనే ఇబ్బంది పడ్డారు అనుకుంటే నన్ను క్షమించండి అని దండం పెట్టి ఇక నిహారిక వాళ్ళ దగ్గరికి వెళ్లి, పెద్దనాన్న పెద్దమ్మ ఇప్పటి వరకు జరిగినవన్నీ మనసులో పెట్టుకోకుండా అందరూ కొత్త జీవితం మొదలు పెడదాం, నా మీద ఎటువంటి కోపాలున్నా తుడిచేయండి అని చెప్పేసి, నీ మీద గెలవాలని నాకు ఎప్పుడు ఉండదు చెల్లి, నేనంటే నీకు కోపం ఉండొచ్చు కానీ నువ్వంటే మాత్రం నాకు చాలా ఇష్టం అని శౌర్యతో కూడా చెప్పేసి సుజాత దగ్గరకు వచ్చి, పెద్దమ్మ నాకు ఆపద వచ్చిన ప్రతిసారి అమ్మవారు నన్ను ఏదో రూపంలో కాపాడుతూ ఉంటుంది, ఈసారి మిమ్మల్ని పంపించింది, నన్ను దీవించండి పెద్దమ్మ అని సుజాత దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటూ ఉండగా, అయ్యో అక్షయ లేమ్మా అని సంతోషంగా హక్ చేసుకుని, నువ్వు నా చెల్లెలు బిడ్డవని తెలియనప్పుడు నా చెల్లి జీవితానికి నువ్వు ఎంతో మేలు చేశావు. 5 సంవత్సరాలు అజ్ఞాతవాసం చేసిన నా చెల్లి నీ వల్ల తిరిగి మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెట్టింది. మా వల్ల సాధ్యం కాంది నీ వల్ల ఎలా అయిందా అని అనుకున్నా. నువ్వు ఈ వంశ వారసురాలు కాబట్టే అలా జరిగింది. ఇన్నాళ్లకు ఇక నా చెల్లి కష్టాలన్నీ తీరిపోయినట్టు, నువ్వు నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలి అని సుజాత చాలా సంతోషంగా అక్షయాని ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ శేఖర్ దగ్గరికి వెళ్లి, అమ్మ జన్మనిస్తే నాన్న జీవితాన్ని ఇస్తాడు, అలాంటి నాన్న నాకు లేడు అని నాన్న అని పిలుపు నాకు దూరమైందని ఏడవని రోజు లేదు నాన్న అని చెప్పేసి అంటూ అక్షయ శేఖర్ ని హగ్ చేసుకుని ఆనందపడుతూ ఉంటుంది. ఇక శేఖర్, ఇక నీకు నాన్న అని పిలుపు ఎప్పటికీ దూరం కాదమ్మా అని చాలా హ్యాపీగా అక్షయాని ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. వెంటనే అక్షయ అవని ముందుకు వచ్చి, నీ గురించి నేను ఎంత చెప్పినా తక్కువే అవుతుంది అమ్మా అని అమ్మా అని అనపోతూ ఉండగానే అవని అక్షయ నోటి మీద చేవేసి ఆ మాట అన్ని ఈ పిలుపే మన మధ్య పెద్ద గండమైంది, ఇక్కడ కాదు అమ్మవారి ముందు పిలుద్దోరా అని అవని స్వయంగా తనే దగ్గరుండి అక్షయాని పూజ గదిలోకి తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక అక్షయ పూజ గదిలోకి వెళ్ళటంతో ప్రసాదరావు, వేదవతి, పెద్దరాజు, వసంత అందరూ చూస్తూ సంతోషపడుతూ ఉంటారు. ఇక అవని దీపం వెలిగించు అని అక్షయ చెప్పడంతో అక్షయ అమ్మవారి ముందు దీపం వెలిగిస్తూ ఉండగా కిట్టు, శౌర్య, నిహారిక మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఏదైతే చూడకూడదు అనుకున్నానో అదే చూస్తున్నా, ఏదైతే జరగకూడదు అనుకున్నామో అదే జరుగుతుంది, ఇది నేను తట్టుకోలేకపోతున్నాను అని ముగ్గురు కూడా మూడు రకాలుగా మనసులో అనుకుంటూ ఉంటారు. అవని అక్షయని నమస్కారం చేసుకోమని చెప్పి ఇప్పుడు నువ్వు పిలవబోయే పిలుపు కోసం 6 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాను, ఇప్పుడు పిలువమ్మా అని అవని అడగగానే అమ్మా అని అక్షయ పిలవగానే అవని చాలా సంతోషంతో తన హృదయం ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఇంకొకసారి పిలువమ్మా అని అంటూ 2 సార్లు అక్షయతో అమ్మా అమ్మా అని పిలిపించు చాలా సంతోషంతో చెప్పలేని ఆనందంతో అమ్మవారికి దండం పెట్టుకొని ఇక అక్షయాన్ని హక్ చేసుకో. ఇంతకాలం ఈ గర్భం రావణ కాష్టలా రగులుతుంది తల్లి, ఇప్పుడు నువ్వు పిలిచిన పిలుపు నీరై ఆ మంటల్ని ఆర్పించి అమ్మ అని పిలుపుకు నోచుకొని ఈ జన్మ ఎందుకు అనుకున్నా అయిపోయింది, నా జన్మ ధన్యమైపోయింది, ఇంత గొప్ప బిడ్డను కన్నా నా జన్మ ధన్యమైపోయింది, ప్రతి జన్మలోనూ నువ్వే నా బిడ్డగా కావాలి అని మరోసారి సంతోషంగా హక్ చేసుకొని అక్షయాన్ని తీసుకొని వేదవతి దగ్గరకు వచ్చి మీరు కోరుకున్న జాతకంతో మీ ఇంట్లో అడుగు పెట్టలేకపోయా, కానీ నా బిడ్డ రూపంలో ఆ జాతకాన్ని ఇచ్చాను అని అక్షయ చేతిని వేదవతి చేతిలో పెట్టి మీ చేతుల్లో పెడుతున్నాను అని అవని అప్పగిస్తూ ఉంటుంది. వేదవతి చాలా హ్యాపీగా అక్షయాన్ని హక్ చేసుకుని అందరూ వినండి, అక్షయ ఇప్పుడు అనాథ ఘట్టమనేని వంశ వారసురాలు, ఘట్టమనేని వేదవతి మనవరాలు. ఇక మీదట అందరూ నాకు ఇచ్చే గౌరవాన్ని అక్షయ కూడా ఇవ్వాలి. అక్షయని అవమానిస్తే నన్ను అవమానించినట్లే, అందరూ గుర్తుంచుకోండి, ఇదే నా వాక్కు, అందరూ గుర్తుంచుకోండి అని వేదవతి అందరికీ ఆర్డర్ వేస్తూ ఉంటుంది. ఇక అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. అంతలో సుజాత అక్కడి నుంచి బయటికి వెళ్తూ ఉండగా శ్రీకర్ అవని పరిగెత్తుకుంటూ వచ్చి వదిన thank you వదిన అని చెప్తూ ఉండగా thanks ఎందుకులే శ్రీకర్ అని సుజాత అంటుంది. అక్షయ బయటమ్మాయి కదా అని పొరపాటున నాకెందుకులే అనుకోకుండా ఇంటికి తీసుకొచ్చి అప్పగించారు. ఆ సమయంలో మీరు చూడకపోయింటే ఈ క్షణం మా పరిస్థితి ఎంత దారుణంగా అయిపోయేదో అని శ్రీకర్ అంటుంటే అక్షయ అంటే మీకు ఇష్టమని నాకు తెలుసు, కానీ ఆ క్షణాల మీ కూతుర్నే తీసుకొస్తున్నానని నాకు తెలియదు. నాకైతే చాలా తృప్తిగా ఉంది. నా కోసం ఎంతో చేసిన నా చెల్లికి నేను ఇంత చిన్న సహాయం చేసినందుకు నాకు చాలా తృప్తిగా ఉంది అని సుజాత అంటుంది. అది చిన్న సహాయం కాదక్క, కొన్ని జీవితాల్ని నిలబెట్టిన సహాయం. ఇక మీదట అవని అక్కకానే కాదు, అక్షయ పెద్దమ్మలా కూడా వచ్చి వెళ్తూ ఉంటుంది. అందరికీ ఒక భయం ఉంటుంది అని అవని అంటుంది. ఇక్కడికి రావటానికి బయట ఉన్న గేటు దగ్గర నుంచి లోపల ఉన్న అమ్మవారి వరకు నాకు ఎవరు అడ్డు కాదు, నేను ఎటు వస్తాను. కానీ నేను ఇప్పుడు చెప్పబోయే విషయం బాగా గుర్తు పెట్టుకోండి. ఇల్లు ఎలగ్గానే పండుగ అయిపోదు అన్నట్టు మీ కూతురు రాగానే కథ సుఖాంతం అయిపోయిందని అనుకోకండి. ఇప్పుడే అసలు కథ మొదలైంది. ఓర్వలేని వాళ్ళు అక్షయకు వచ్చే గౌరవాన్ని చూసి తట్టుకోలేరు. అసూయతో కొత్త కొత్త నాటకాలు మొదలు పెడుతూ ఉంటారు. అందుకే మీ బిడ్డను మీరు జాగ్రత్తగా కాపాడుకోండి. పాములు గద్దలు మీ ఇంట్లోనే తిరుగుతున్నాయి కాబట్టి ఓ కంట కనపడుతూ ఉండండి, సరేనా అని సుజాత చెప్తూ ఉండగా సరే అని ఇద్దరు అనగానే సుజాత అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అవని వదిన చెప్పినట్టు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ప్రోమోలో నిహారిక కిట్టుతో అవని పరిస్థితి ఎప్పుడు పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్టే ఉంటుంది, దానికి విశ్రాంతులు సంతోషాలు ఉండవు అని నిహారిక అంటుంటే మరోవైపు అవని తన రూమ్ లో శ్రీధర్, అవని, అక్షయ ముగ్గురు దిగిన ఫోటోని రూమ్ లో తగిలించుకొని దాన్ని చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. నిహారిక అవని ఒక సమస్యలోంచి బయటపడగానే మరో సమస్యలో చిక్కుకుంటుంది అని చెప్తూ ఉండగా మరోవైపు జైల్లో ఒక రౌడీని చూపిస్తూ ఉంటారు. అతను చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అవని మాత్రం వాళ్ళ ఫ్యామిలీ ఫోటో చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక నిహారిక అవని కష్టాలు ఎప్పుడు నీడలా వెంటాడుతూనే ఉంటాయి. అవని పతనానికి పునాది, అవని అంతానికి విత్తనం ఎక్కడో పడే ఉంటుంది అని నిహారిక అంటూ ఉండగా మరోవైపు ఒక కొత్త వ్యక్తిని చూపిస్తూ ఉంటారు. అతను తన ఒంటి మీద కోట్ ధరిస్తూ చాలా సీరియస్ గా ఉంటాడు. అతనికి అవనికి రిలేషన్ ఏంటి? అసలు ఏం జరగబోతుంది? అవని అతని వల్ల నిజంగానే చనిపోబోతుందా? అవని శిఖర్ని అంతం చేసి ఇక్కడి నుంచి అక్షయ్ వాళ్ళు పెద్దయినట్టు నెక్స్ట్ జనరేషన్ ని చూపిస్తారా, లేక ఇలాగే కథని పొడిగిస్తారా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం.